పెరల్ బక్ నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ సుక్షేత్ర పదిహేనవ భాగం ఎనిమిది ఏడు ఇరవై నాలుగు. వాంగ్ గుడిసెలో దాక్కొని ఉన్న గంట గంట యుద్ధోన్ముఖులైపోతున్న సైనికుల అడుగు చప్పుడు వింటూనే ఉన్నా. గుడిసె చాపకున్న ఒక కన్నం గుండా ఆ మార్గంలో పోతున్న వాళ్ళు అతడు చూస్తూనే ఉండేవి. రాత్రిళ్ళు బళ్లను ఈడ్చుకొని పోయే సమయాల్లో మాత్రం ముందు పోతున్న దీపపు కాంతిలో వాళ్ళ ముఖాలు అస్పష్టంగా కనిపించే. వాళ్ళని గురించి ఏమి అడగటానికి అతడికి ధైర్యం లేదు. ఏదో తన పని తాను చేసుకొని ఇంటికి వచ్చి అన్నం తిని మైమరచి నిద్రపోయేవాడు. ఆ కాలంలో ఎవరూ సాధారణంగా ఒకరితో ఒకటి మాట్లాడేవాళ్ళు కాదు. పట్నవాసులంతా భీత చేతస్కులై తమ తమ పనులను చేతనైనంత త్వరగా ముగించుకొని ఇళ్లలో దూరి తలుపులు బిగించుకునేవారు. గుడిసెల వద్ద సాయంత్రం పూట గుంపులు కూడారు. బజార్లన్నీ నిర్మానుష్యం. గొర్రె గడ్డం గుడ్డల అంగళ్ల వాళ్ళంతా పతాకాలు ఓడబెరికి వాకిళ్ళు పదిలంగా చేశారు. పట్టపగలు పట్టణ వీధుల్లో ఎటు చూసిన పది మందైనా కనిపించట్లా. అందరూ నిద్రపోయినట్టు నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా. ఎక్కడ చూసినా శత్రువులు దగ్గరికి వస్తున్నారని గుసగుస. ఏ కొంచెం ఉన్నవాడు కూడా భయవిహ్వలుడైపోయాడు. వాంగలంగ్ కానీ ఆ గుడిసెలో నివసించే వాళ్ళు మరెవరైనా కానీ భయపడటం లేదు. దీనికి మొదటి కారణం ఆ శత్రువులెవరో వాళ్లకు తెలియదు. రెండవ కారణం వాడు పోగొట్టుకొనకపోయేది ఏం లేదు, వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే కదా. ఒకవేళ జీవితమే అంతమైతే అంతకంటే నష్టం కాదు లెమ్మనే స్థితిలో అన్నిటికీ తెగించి ఉన్నారు. తెగించిన వాడికి తెడ్డే లింగం అంటారు. కనుక శత్రువులు వస్తే రానీలే, ఇప్పుడున్న స్థితి కంటే రాబోయే స్థితి హీనంగా ఏం ఉండదులే అనే గట్టి నమ్మకం వాళ్ళ. ప్రతి వాళ్ళు ఈ విధంగా అనుకొని తమ పనులు తాము చేసుకుపోతున్నారు. కానీ బహిరంగ ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటం. వ్యాపారస్తులంతా కూలీ నాళ్లకు ఇక రానక్కర్లేదని చేశారు ప్రకటన. పట్టణంలోని వ్యాపారమంతా స్తంభించి కొనేవారు లేరు, అమ్మేవాళ్ళు లేరు. కాబట్టి వాంగ్ రాత్రింబవళ్ళు ఇంటి వద్దని సోమరిగా ఉండిపోయాడు. మొదటిలో అతనికి చాలా సంతోషంగా ఉంది. అవసరమైనంత విశ్రాంతి దొరికింది కదా అని కరువు తీరా నిద్రపోయాడు. కొన్నాళ్ల వరకు అది బాగానే ఉంది. తర్వాత కష్టమనిపించి పని లేదు, సంపాదన లేదు. కాబట్టి వచ్చే రోజుల్లో కాస్తో కూస్తో మిగుల్చుకొన్నదంతా ఖర్చు. ముందు గతి ఏమిట్రా దేవుడా అన్న ఆలోచన బలమైపోయింది. పని లేకపోవటమే పెద్ద సమస్యగా ఉంటే గోరు చుట్ట మీద రోకటి పోటన్న బీదల కోరకున్న అన్న సత్రాలు కూడా మూసేశారు. ఈ సత్రాలు నడుపుతున్న వాళ్ళంతా తమ ఇళ్లలో దక్కుండిపోయారు. ఆహారం లేదు, పని లేదు, వీధుల్లో రాకపోకలే లేకపోవడం, అడుక్కోవటానికి కూడా ఆస్కారం లేకపోవడం, ఏం చెయ్యాలో దిక్కు తోచలేదు. ఒకనాడు వాంగ్ ఆడబిడ్డనెత్తుకొని ఆమె వైపు చూస్తూ ఇలా అన్నాడు, ఏమే పాప, ఒంటి నిండా గుడ్డ, కడుపు నిండా తిండి దొరుకుతూ ఆ ధనికుల ఇల్లు ఇంట్లోకి పోతావా అంటే ఆ పిల్లకేం అర్థం కాదు.
ఇక్కడ కూర్చున్నారు.
కానీ చిరునవ్వు నవ్వి తన చిన్న చేతులతో అతని ముఖాన్ని తడిమి. అతడు ఓలాన్ వైపు తిరిగి, నీవు జమీందారుల ఇంట్లో ఉన్నప్పుడు నిన్ను కొట్టేవాళ్ళ అన్నా.
లైట్ అయినా వద్దా
ప్రతిరోజు చావగొట్టేవాళ్ళని చెప్పి.
మామగారు? లైట్ అయినా వద్దా?
వాంగ్ గుడ్డ కొరడతోన, తాటితోన, వెదురు కట్టతోన, తోలు కంచీతో కొట్టే. సాధారణంగా గుర్రాలను అదిలించటానికి అలాంటి కొరడాలు ఉపయోగిస్తారు. అది ఎన్నడూ వంట ఇంటి గోడ మీద సిద్ధంగా వేలాడుతూ ఉంటుంది. తన ఉద్దేశాన్ని ఆమె గ్రహించి ఉంటుందని తెలుసుకొని వ్యాంగ్ అది అడిగి చూస్తామన్న ఆశ కొద్దీ, ఈ పాప ఇప్పుడే అందమైన పిల్ల, పెద్దదైతే చాలా అందంగా ఉంటుంది, అందగత్తెలను కూడా తంతారా కొడతారా? తన్నడమొకటైనా ఇష్టం వచ్చిన మగవాడి పడక్కి ఈడ్చుకొని పోతారు.
ఒకటి దగ్గర నియమంటూ లేదు, ఎంతమంది కావాలంటే అంతమంది దగ్గర పడుకోవాలి. ఆ రాత్రికి ఎవడామెకు ఇష్టపడితే వాడు. యువకులైన యజమానుని కొడుకులంతా సంప్రదించుకొని ఏ బానిస పడితే దాన్ని వంతుల ప్రకారం మార్చుకొని మార్చుకొని ఇవాళ నీ వంతు రేపు నా వంతు అంటూ విసుగు వచ్చేదాకా అనుభవించి వదులుతా. తర్వాత మొగ మగ సేవకుల వంతు వస్తూ ప్రభు కుమారుడు తనివి తీరా అనుభవించిన అందకత్తెల బానిస పడుచులను వాళ్ళు వంతులు చెల్లించుకుంటారు. బాల్యం సారి అందగత్తె అయిన ప్రతి బానిస పడుతుంది అదే బతుకు బతుకుతుంది. నికృష్ట నీచకు. అంతా విని వాంగు ఏదో గొణుక్కున్నా. తన వైపు చూసి జాలి పడ్డాడు పాపవైపు. కానీ లోపల మాత్రం మహాప్రవాహంలో పడి కొట్టుకొని పోతున్న ఆలోచన తోచనట్లే వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు అనుకున్నా. ఇంతలో ఉన్నది ఉన్నదున్నట్లుగా ఆకాశం బద్దలైనట్టు గొప్ప శబ్దం ఒకటి వినిపించింది. ఉన్న పాళాన అందరూ ముఖాలు ముడుచుకొని నేలకు కరుచుకొని భయంకరమైన ఆ శబ్దం అందరినీ చంపేస్తుందనుకున్న వాంగ్ ఆడపిల్ల ముఖాన్ని తన చేతుల్లో కప్పేస్తున్నా. ముసలివాడు కొడుకు చెవిలో మెల్లగా, నేనెప్పుడూ నా జీవితం ఇలాంటి భీషణ శబ్దాన్ని వినలేదురా అన్నాడు. పిల్లలు భయంతో కెవ్వున కేక. అంతా నిశ్శబ్దం. అప్పుడు ఓలా నేను విన్నట్టు జరిగింది. శత్రువులు పట్టణ సింహద్వారాన్ని పగలగొట్టుకొని లోపలికి ప్రవేశించినట్టు అర్థమవుతోంది. ఆమెకు బదులు చెప్పే లోపే పట్టణ వీధుల్లో గొప్ప కలవరం మొదలై. ఆదిలో కొద్దిగా వినవచ్చిన శబ్దం రాను రాను పెద్దది అన్ని వీధుల్లో వ్యాపించి విపరీతమైన కోలాహలంగా. వాంగ్ ఇప్పుడు గుడిసెలో కూర్చున్నాడు. కొత్త భయమేదో అతన్ని ఆవరించి వెంట్రుకలు గగుర్పడ్డాయి. ఇందరి అందరి స్థితి అలే అలాగే. ఇంకా ఏమేమి వింతలు వినాల్సి వస్తుందో అని అందరూ అనుకుంటారు. ఎక్కడ విన్నా మానవ కంఠాలే కానీ ఇంకొక శబ్దం లేదు. ప్రతివాడు ఏదో రకంగా అరుస్తుంది. గోడకి అవతల వైపు పెద్ద వాకిలి బలవంతంగా తీయబడిన చప్పుడు విన. ఒకనాటి సాయంకాలం వాంగుతో చిన్న వెదరు వెదురు గొట్టంలో పొగ పీలుస్తూ వచ్చి మాట్లాడిన వ్యక్తి గోడ మీద నిలుచొని గుడిసెలోనికి తలదూర్చి, ఇంకా ఇలాగే కూర్చుంటావా?
కాలం ఆసన్నమైందిరా. ధనవంతుడి ఇంటిలోకి మనకు స్వేచ్ఛా ప్రవేశం కలిగింది. అతడిట్లంటూ ఉండగానే ఓలాన్ అతని వెనక నుండి మెల్లగా ఆ చోటు విడిచి జారుకో. వాంగు మెల్లగా లేచాడు. ఆడపిల్లను కింద విడిచి బయటికి పోయాడు. ధనవంతుల ఇంటి వాకిలి దగ్గర సామాన్య జన సమూహం ముందుకు తోసుకొని పోతూ ఉంది. అందరూ అమాంతం అరుస్తున్నారు. అతడింతవరకు వీధుల్లో ఉన్న అరుపులు కూడా అలాంటివి. ఆ పట్టణంలో ధనవంతుల ఇళ్ళన్నీ ఈ విధంగా మట్టు పెట్టబడ్డాయి, చుట్టు పెట్ట చుట్టు ముట్టబడ్డాయి. ఇంతవరకు ఒక హద్దులో ఉన్న వీరికి పట్టపగ్గా లేకుండా వాకిళ్ళు తెరవబడ్డాయి. జనం ఒకళ్ళ మీద ఒకరు పడిపోతున్నారు. ఒకరినొకరు ఉరుసుకుంటూ జనమంతా ఒక్కుమ్మడిగా లోపలికి ప్రవేశిస్తున్నారు. వెనక వస్తున్న వారు వాంగును కూడా తమలో కలుపుకొని అతనికి ఇష్టముందో లేదో కానీ వాళ్ళని అనుసరించక తప్పల. అతడి ఉద్దేశం అతనికే అవ్యక్తంగా ఉంది. ఏం చేయాలో తెలియదు. జరిగిన దాన్నంతా చూస్తూ ఆశ్చర్యచకితుడై పటంలోని బొమ్మలాగా ఉండిపోయాడు. ఈ విధంగా ఆ గుంపులో చేరి అతడు వాకిలి దాటి లోపలికి ప్రవేశి ఎటు చూసినా జనుల ఉద్రిక్త ఉచ్చస్వరాలే వినపడు. ఎన్నో గడపలు దాటుకొని లోపలికి పోతున్నారు. ఇంటిలో నివసిస్తూ స్త్రీ పురుషుల్లో ఒక్క పిట్ట అయినా అక్కడ లేదు. ఎన్నో ఏండ్ల వెనక కాపురమున్న మేడలాగుంది. గదుల్లో బల్లల మీద మాత్రం ఆహారము. వంట ఇంటి పొయ్యి మండుతూనే ఉంది. ఈ జనవాహినికి ధనికుల ఇంటి వైనమంతా బాగా తెలుసు. కాబట్టి వాళ్ళు సేవకులు బానిసలు నివసించే గదులన్నీ దాటుకొని ఇంటి యజమానులు ఆడవాళ్ళు నివసించే గదుల్లోకి ప్రవేశించి అక్కడ వాళ్ళ అందమైన పడక, బంగారు వెండి దాచిన నల్లని ఎర్రటి పెట్ట, పట్టుగుడ్డలు, అందమైన మేజాలు, కుర్చీలు ఎన్నో ఉన్నాయి. ఈ జనమంతా ఆయా చోట్ల మూగారు. చేతికి అబ్బింద అందిందంతా దోచేశారు. ఒక్కడు తీసుకున్న దాన్ని ఇంకోడు కాజేస్తున్నాడు. అక్కడ ఉన్న గుడ్డలు, పరుపులు, దోమల దోమ తెరలు, ఇతర సామాన్లు అన్నీ చేతుల మీద దాటిపోయాయి. ఎవరికి దొక్కింది వాళ్ళకి.
కానీ తన చేతిలో ఏముందో చూసుకునే అవకాశం ఎవరికీ లేదు. చిక్కింది సీతాఫలం అయ్యింది సామెత. ఆ అయోమయ స్థితిలో పడి దిక్కుతోచకుండా వాంగ్ మాత్రమే ఏం ముట్టుకోవాలి. అతడు తన జీవితంలో ఎతడెప్పుడు ఇతరుల ఆస్తిని ఆశించి ఎర్రగ ఒక్కసారిగా అలాంటి పనికి మనసొప్ప గుంపు మధ్యలో నిల్చున్నాడు. కొంతసేపటికి స్మృతి కలిగింది. ప్రయత్నించి గుంపులోంచి బయటకు వచ్చి ఇంటిలో స్త్రీజనం నివసిస్తున్న గదుల వద్దకు నిలబడ్డాడు. అక్కడ ఒక వాకిలి ఉంది. ఇలాంటి విపరీత విపత్కర పరిస్థితులు తప్పించుకోవటానికి ఈ వాకిలి ఏర్పాటు చేశారు కాబట్టి దానికి శాంతి ద్వారం అని. దాని గుండా అందరూ అప్పటికే తప్పించుకుపోయి అక్కడి వీధుల్లో రహస్యంగా దాక్కు. కానీ ఒక్కడు మాత్రం గదిలో నుండి బయటికి వస్తాడు. చాలా లావైన మనిషి కాబట్టి త్వరగా కదిలి తప్పించుకోలేకపోయాడేమో చెప్పలే. కానీ అతడు
ఎందుకంటే
జనం అతడి గదిలోకి వచ్చి ఉన్నప్పుడు వారి కంటపడకుండా దాక్కున్నాడు.
అమ్మ
కనుక వాళ్ళందరూ గది విడిచి వెళ్ళగానే ఎవరూ లేరని చూసి తప్పించుకోవచ్చు కదా అని గది వదిలి బయటికి వచ్చి ఒంటరిగా ఉండేందుకు అనుకూలంగా అందరూ వెళ్ళిపోయే వరకు అక్కడే ఉన్నాడు.
నీకు ఎలా ఉంది?
వాంగు అతన్ని చూడగానే అతని మీద పడ్డాడు.
ఉండట్లేదు కాబట్టి షుగర్ మాటే ఉంది. షుగర్ ఉండట్లేదు కాబట్టి షుగర్ మాటే ఉంది. జ్యూస్ తాగుతున్నావా?
అతడు
తీసుకొస్తారు బత్తాయి జ్యూస్ తాగుతున్నావు.
లెస్సగా బరిసెనాడని బాగా ముసలివాడు కాదు, మరీ యువకుడు కాదు, పరుపులో నిద్ర వివస్త్రుడుగా ఉన్నాడు.
ఇది తాగుతున్నావు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి.
అతని ప్రక్కన ఒక అందకత్తె కూడా ఉండి ఉండాలని నిస్సందేహంగా చెప్ప.
మా అమ్మ ఏముండవు, తాగు అమ్మ. తాగకూడదు నువ్వు.
ఎందుకంటే అతడు తన మొల చుట్టూ ఒక మంచి ఊదా చీర కట్టుకొని అతని శరీరమంతా కండలు కొండలుగా కొండలు కొండలుగా కండలున్నాయి.
అవి అయితే తెచ్చుకోవచ్చులే, దాంట్లో లీటర్ నీళ్ళు పోయి మామూలుగా తాగాలి.
పెద్ద బొజ్జ ఊదు చెక్కిళ్లలో కళ్ళు పూడుకొని పోయాయి.
మరి ఎందుకు అలా చేస్తాం? అవును, షుగర్ వేసుకో.
అతనికి వాంగును చూడగాని శరీరమాద్యంతం వణుకే పుట్టి ఆయుధపు దెబ్బతిన్నవాడిలా గట్టిగా అరిచేసి వాంగు నిరాయుధు.
రోజుగా ఆరు ఏడు కాయలు తాగు, పోయి తెచ్చుకోవచ్చు. ఏం చేయకూడదు.
అతన్ని వాడి అవస్థ చూస్తే ఆశ్చర్యం, విపరీతంగా నవ్వు వచ్చి కానీ ఆపుకొని ఆ వ్యక్తి వాంగు ఎదుట మోకరించి నేలకు తల ఆనించి మొక్కి, అయ్యా, ఒక్క ప్రాణాన్ని రక్షించు, ప్రాణదానం చెయ్యి, దయచేసి నన్ను చంపద్దు, నా దగ్గరున్న డబ్బంతా నీకిస్తా అన్న.
డబ్బు అనే మాట చెవిని పడగానే వ్యాంగ్ హుషారయ్య. డబ్బా, డబ్బుతో అది ఎంతో అవసరం ఉంది. బిడ్డ నమ్మకపోయినా ఇంటికి చేరచ్చు. ఒక్క త్రుటిలో అతని భావం అర్థమైంది. వెంటనే కర్కశ స్వరంతో ఊ ఏది ఇవ్వు అన్నాడు. ఈ విధంగా మాట్లాడగల శక్తి తనకున్నది అతడికే తెలియదు. ఆ మనిషి మోకరించి గాఢంగా ఊపిరి విడుస్తూ తన దగ్గర దాచుకున్న బంగారం తీసి డబ్బ పండు వన్న చేతులతో ముందుకు చాచ. వాంగ్ తన అంగీ కొనలో, అంటే అంగీ అంటే చొక్కా యొక్క కొనలో దాన్ని వేయించుకొని మొదట్లాగానే కఠినంగా ఉండేదంతా ఇవ్వు అన్నాడు. మళ్ళా కొంత బంగారాన్ని అందిస్తూ, అయ్యా ఇది తప్ప నా దగ్గర ఇంకేం లేదు, ఈ నా పాడు ప్రాణం మాత్రము అంటూ ఏడ్చేశాడు. ముడతలు పడిన అతని చెక్కిళ్ళ నుండి కన్నీళ్లు జాలువారు. వణుకుతూ ఏడుస్తున్న అతన్ని చూసి వాంగ్, సరే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే బలిసిన క్రిమి కింద లెక్కించి చంపేస్తా, ఊ వెళ్ళు అన్న. బక్క ఎద్దును సైతం చంపలేనంత సరళ హృదయుడైన వాంగ్ నోటి గుండా ఎలాగూ ఈ కఠిన మాటలు వచ్చి వాడు వెంటనే లేచి కుక్కలాగా పరిగెత్తిపారు. వాంగ్ ఒక్కడే ఉన్నాడు. బంగారానంతా దాచేసుకొని శాంతి కవాటం ద్వారా త్వరలో తన గుడిసె చేర. మాటి మాటి అతడా బంగారాన్ని తన హృదయానికి హత్తుకుంటున్నాడు. మాటి మాటికి సొంత ఊరికి వెళ్ళాలి, బయలుదేరాలి, రేపే ప్రయాణం అనుకుంటూ ఉన్నాడు. రేపు బయలుదేరాడా, ఎలా చేరాడు అనే విషయాన్ని పదిహేనవ అధ్యాయంలో రేపు తెలుసుకుందాం. స్వస్తి.